శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు రేపు ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు చూసినట్లయితే గనుక మీకు ఆకస్మికంగా ఆర్థిక ప్రాప్తి అనేది కనిపిస్తూ ఉంది. ధనయోగం అనేది పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది ఎలా అంటే గనుక మీరు ఎవరికైనా డబ్బులను ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులు మీ చేతికి వచ్చే రూపంలో అవ్వచ్చు, లేదా మీరు ఏదైనా లోన్ కోసం అప్లై చేసి ఉంటే ఆ లోన్ డబ్బులు శాంక్షన్ అవ్వడం జరగవచ్చు, లేదా మీరు పొందాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో అంటే మీరు ఇదివరకు చేసినటువంటి పనులలో మీకు ఏవైతే ఆర్థిక ప్రాప్తి రావాలో ఆ డబ్బులు అనేవి ఇప్పుడు మీ చేతికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా ఈజీగా పూర్తి అవుతాయి. ఏ ఆటంకం లేకుండా పనులు అన్నీ కూడా సకాలంలో మీరు పూర్తి చేసుకునేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగులకు మీ ఉద్యోగ కార్యాలయంలో పనులు అన్నీ కూడా ఈజీగా పూర్తి అవుతాయి. మీ కొలీగ్స్కి మీరు హెల్ప్ చేస్తారు, అలాగే వారు మీకు హెల్ప్ చేస్తారు. పరస్పర సహాయంతో అందరి పనులు కూడా ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక వ్యాపారులకు కూడా వ్యాపారపరంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వ్యాపారపరమైనటువంటి పనులలో ఏవైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు ప్రయాణాలు విషయంలో కూడా కొంచెం నెమ్మదిస్తుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. విద్యా జీవితం అనేది అనుకూలంగా మారుతుంది. చదువులలో ముందు ఉంటారు, ఏకాగ్రత పెరుగుతుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వాళ్ళు దూర ప్రాంత బంధువుల నుండి మీకు ఒక శుభకార్య ఆహ్వానం వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున మహాశివుడికి పూజ చేయండి. వీలైతే శివాభిషేకం చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.